శ్రీమాత్రే నమః. నమస్కారం. శరణమయ్యప్ప. సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం. 12 రాసులకి ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నా జీవితం ఎలా ఉంటుంది, నా రాజకీయం ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, జాతకం అనేది, జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా. దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిదుడుకులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు, కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి. ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సాప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి. అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది, కానీ కాల్స్ చేయకండి. వాట్సాప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి. శరణమయ్యప్ప. అర్ధరాత్రి ఫోన్లు చేయడం, ఏయో క్వశ్చన్స్తో అడగడం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, don't call us, WhatsApp చేయండి. శరణమయ్యప్ప. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 10వ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ డిసెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, 7.5 శని యొక్క అవసాన దశలో ఉన్నారు. రాహు అనుకూలంగా ఉంటాడు. బృహస్పతి 5వ ఇంట్లో, శని మొదటి మరియు 2వ ఇంట్లో, కేతు 9వ ఇంట్లో, కుజుడు ఈ నెల తిరోగమనంలో ఉంటాడు 4 మరియు 11 ఇంటికి అధిపతిగా. 9వ ఇంట్లో కేతు. చేపట్టిన పనిలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నూతన వ్యక్తుల పరిచయం సంతోషాన్ని కలిగిస్తుంది. ఆస్తి క్రయ విక్రయాలు సమస్యలు తొలగిపోతాయి. భూమి నిర్మాణానికి సంబంధించిన విషయంలో మీకు అనుకూలమైన నిర్ణయం రావచ్చు. కేసుల్లో అనుకూలమైనటువంటి తీర్పులు రావచ్చు. ధన ప్రవాహం కూడా వచ్చే అవకాశం ఉంది. గృహ నిర్మాణం ప్రారంభిస్తారు. నూతన వాహనం కొంటారు. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొంది విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు చాలా లాభసాటిగా ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగం చేసేవారికి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. ఉద్యోగాల్లో ఉద్యోగం చేసే వారికి పై అధికారుల నుంచి ప్రశంసలు, ప్రభుత్వం నుంచి ప్రశంసలు, అన్ని రకాలుగా గొప్పగా ఉంటుంది. చిన్న తరహా పరిశ్రమలు లేదా భారీ పరిశ్రమల వారికి ఇది చాలా బాగుంటుంది. సర్వీస్ సెక్టార్ ఉన్నటువంటి డాక్టర్స్, లాయర్స్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్స్, ఈ యొక్క బ్యూరోక్రాట్స్ వీళ్ళకందరికీ కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి ప్రభుత్వ రంగంగా ఉద్యోగం చేసే సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి చాలా యోగకాలం అని కూడా చెప్పచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తప్ప దీర్ఘకాలికంగా ఏం లేదు. బంధువుల యొక్క రాకతో కాస్త అకారణ వివాదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్ట్స్ ప్రారంభించడానికి ఇది మంచి సమయం అని చెప్పచ్చు. విదేశాలకు వెళ్ళి వృత్తి చేసుకోవాలనుకునే వాళ్ళకి, విదేశీయ సంబంధిత వ్యాపారాలు ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ చేయాలనుకునే వాళ్ళకి ఇది మంచి సమయం. రాజకీయ నాయకులకి చాలా యోగంగా ఉంటుంది. కానీ ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. తస్మాత్ జాగ్రత్త. టైం బాగుంది కదా అని చెప్పి విచ్చలవిడిగా నోరు వదలకండి. షేర్ మార్కెట్ చాలా బాగుంటుంది. వ్యవసాయదారులకి బాగుంటుంది. మీడియా రంగం వారికి చాలా అద్భుతమైనటువంటి సమయం అని కూడా చెప్పచ్చు. IT software రంగం వారికి కాస్త మందకొడిగా ఉంటుంది. విద్యార్థులు మీరు విదేశాలు అనుకున్న వారికి రెడీ చేసుకొని మీ యూనివర్సిటీని ఎంచుకోండి. శుభదినములు డిసెంబర్లో 2, 5, 7, 11, 15. చంద్రాష్టమం డిసెంబర్ 20 నుండి ఉదయం తెల్లవారుజామున 1:59 నుండి మొదలు పెడితే 22 మధ్యాహ్నం 12:55 వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు సంతకం పెట్టేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. అదృష్ట సంఖ్య 5, 6, 9. ఈ నెల మీరు పూజించవలసినటువంటి దైవం వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేయండి. శని భగవానుని యొక్క అవసాన దశలో ఉన్నారు. ఆ శని భగవానునికి ప్రార్థన చేయండి. నవగ్రహాల చుట్టూ 19 ప్రదక్షిణాలు 48 రోజులు చేయండి. ఎంత యోగంగా ఉంటారో చూడండి. కాకికి కాస్త బెల్లం ముక్క ఒకటి పెట్టండి. విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. ఎంత అద్భుతంగా ఉంటారో అంత అద్భుతంగా ఉంటారు. ఆంజనేయ స్వామి వారిని కూడా ప్రార్థన చేయండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటారు. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవ ప్రార్థనలో వెలిగించండి. సాయంత్రం కాలంలో యోగంగా ఉంటారు. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కింద కనబడుతున్నటువంటి నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. కరుంగాలి మాలకు కూడా వాట్సాప్ చేయండి. విజయోస్తు.
గురుగారు అయ్యప్ప స్వామి వారి బ్రహ్మచార్య. మరి పూర్ణా పుష్కల నాథనే శరణమయ్యప్ప, ప్రభా సత్యగం స్వామియే శరణమయ్యప్ప అని అంటాం కదండి. మరి ఈయన బ్రహ్మచారి ఎలా అవుతారు అని అంటే, కలియుగంలో ఆయన బ్రహ్మచారి. ఆ కలియుగం కాకుండా మిగతా జన్మలు ఆయన 18 జన్మలు ఎత్తారు. అన్ని జన్మల్లోనూ ఆయన దగ్గర చూడండి, నేను పెట్టాను మీకు అది తెలియడానికి కోసమే. పూర్ణ పుష్కల మహాశాస్త. మన దేవాలయంలో కూడా ప్రతి సంవత్సరం నవంబర్ 9వ తారీఖున కళ్యాణోత్సవం చేస్తాం.
కేరళ రాష్ట్రంలోనూ తమిళనాడులోనూ ప్రతి ఊర్లోనూ ఈ స్వామివారు ఉంటారు. భాగ్యనగరంలో కూడా కళ్యాణోత్సవం జరుగుతుంది చక్కగా. తిరుపతి పట్టణంలో ప్రతి నవంబర్ 9 కళ్యాణోత్సవం జరుగుతుంది. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా స్వయంభూ పూర్ణా పుష్కల స్వామివారిని పిలుచుకున్నాం. మనం స్వామివారిని శరణగోష్ఠులు చెప్తున్నాం కదా, పూర్ణా పుష్కల నాదనే శరణమయ్యప్ప. తర్వాత సత్యగన్ అని స్వామివారికి కొడుకున్నాడా? ఇదేం స్వామి అంటే మనం ప్రతిరోజు పాడుకుంటున్నాం కదా హరివరాసనం, అందులో మూడో పంక్తిలో ఏం చెప్తున్నాం? ప్రణయ సత్యకం ప్రాణనాయకం ప్రణద కల్పకం సుప్రభాంచితం. మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాం, మనకు తెలియకుండానే అవన్నీ కూడా చెప్పుకుంటున్నాం. స్వామి ఈ జన్మలో మాత్రమే బ్రహ్మచారియే కానీ గత అన్ని జన్మల్లోనూ ఆయన గృహస్థాశ్రమంలో ఉన్నారు. ఆయనకి కొడుకు ఉన్నారు. ఆయనకి అన్ని రకాలుగా ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క అమ్మవారు ఆయనకి ఉన్నారు. పూర్ణ, పుష్కల, శ్రీమదన, శ్రీవర్ణిని, ప్రభ, శుభకీర్తి అనే ఆరుగురు దేవీలతోనూ సత్యగన్ అనే ఒక కొడుకుతోనూ స్వామివారు ఉన్నారు. శరణమయ్యప్ప. ఏమండి, అయ్యప్ప స్వామి వారి విగ్రహాలు చిత్రపటాలు ఇంట్లో ఉండొచ్చా అంటే అయ్యప్ప దుష్ట శక్తి కాదండి. బాగా ఈ ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది. మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారా? ఉన్నారు గురుగారు. మరి ఆయన ఉండొచ్చు అంటే అయ్యప్ప ఉండొచ్చు. మీ ఇంట్లో అమ్మవారు ఉన్నారా? ఉన్నారు గురుగారు. మరి అమ్మవారు ఉండొచ్చు అంటే ఈ అయ్యప్ప ఉండొచ్చు. మీ ఇంట్లో ఆంజనేయ స్వామి వారు ఉన్నారా? ఉన్నారు గురుగారు. ఆయన ఉండొచ్చు అంటే ఈయన కూడా ఉండొచ్చు. ఏ ఇంట్లో కూడా గాలికి అలా వదిలేసేయం కదా, అలా బయట పెట్టేసి. దానికంటూ ఇప్పుడు ఈరోజు ప్రతి ఒక్కరూ మన ఇంట్లో దేవుడు రూమ్ అంటూ సపరేట్గా ఉందండి. అంత తక్కువలో ఏం లేదు. సింగిల్ రూమ్లో జీవించే స్థితి ఎప్పుడో మారిపోయింది. ఒకవేళ ఆ సింగిల్ రూమ్లో ఉన్నా కూడా దానికి తెరంతా వేసుకుంటున్నారు. కాబట్టి ఇంట్లో స్వామివారు ఉంటే అనుగ్రహం. 41 రోజులు మీరు వ్రతం ఉండి పూజ చేసి శబరిమలకి వెళ్ళి వచ్చారు కదా, మిగతా 324 రోజులు మిమ్మల్ని కాపాడాలంటే ఆయనకంటూ ఒక స్థానం ఇవ్వాలి కదా. కాబట్టి అయ్యప్ప స్వామి ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఐశ్వర్యదాయకుడు, ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప, సర్వాంతర్యామి స్వామి అయ్యప్ప, శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి వారికి తండ్రి ఎవరు, తల్లి ఎవరు? అయ్యప్ప స్వామి వారికి సాక్షాత్ పరమేశ్వరుడు, మహావిష్ణువు అవతారాల్లో ఒకటైనటువంటి మోహిని అవతారంలో ఉన్న మహావిష్ణువు అయినటువంటి మోహిని స్వామివారి యొక్క తల్లిదండ్రులు. మరి స్వామివారిని కలియుగంలో పెంచినటువంటి తల్లిదండ్రులు ఎవరు? స్వామివారిని పందల రాజుగా ఉన్నటువంటి ఆ రాజు పెంచాడు. కాబట్టి ఎలా రాజుకు దొరికాడు? గోరాడడవిలో బాలునిగా, సర్పము నీడలో తవలింప, వేటకు వచ్చిన బాలునకు రాజునకు పసిబాలునిగా కనిపింప. ఆ రాజు పందళ రాజు వేటకు వెళ్తుండగా పంపా నదీ తీరంలో స్వామివారు ఆ యొక్క సర్పం నీడలో ఉన్నారు. తీసుకువెళ్ళి ఆ భార్యకు ఇచ్చాడు. మా వాళ్ళకి పిల్లలు లేరు, పెంచుకుందాము శివ ప్రసాదమని. అతని పేరు రాజరాజవర్మ. స్వామివారి యొక్క తండ్రి పేరు రాజశేఖర పాండ్యుడు, రాజరాజవర్మ.